గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్, జగన్ రాజీనామా చేయబోతున్నాడా? నిన్నటిదాకా ఇది సోషల్ మీడియా వార్త. కానీ నిన్న ఆంధ్రప్రదేశ్ కమిటీ కాంగ్రెస్ ప్రదేశ్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన డెబ్బై ఐదవ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకల్లో షర్మిలా గారితో కలిసి పాల్గొన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ వార్త నేను వింటున్నాను, ఒకవేళ జగన్ రాజీనామా చేస్తే నేను కడప జిల్లాలో గ్రామ గ్రామాన తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తానని మాట్లాడారు. ఇంతకీ జగన్ ఎందుకు రాజీనామా చేస్తారు? ఆ వార్తలు ఎందుకు వస్తున్నాయి?
ప్రతిపక్ష బాధ్యతను స్వీకరించడానికి వెనకాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ఎన్నికలలో ఎవరికి ఎన్ని స్థానాలు కట్టబెట్టాలి అనేది అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు.
అవును
ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. అదే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో అదే జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క స్థానాలతో అధికారం ఇచ్చారు. ఆ రోజు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అనుభవించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజలు ఇచ్చిన ఈ పదకొండు స్థానాల పరిమిత సంఖ్యను మాత్రం రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. ఆయన ప్రతిపక్ష హోదా ఉంటేనే సభకి హాజరవుతాను అంటూ స్పీకర్ గారికి లేఖ రాసిన తీరు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పలాయనవాదాన్ని చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారితో మొదలు కాదు, జగన్మోహన్ రెడ్డి గారితో చివర కాదు.
అవును
రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న రోజుల్లోనే ఆ రోజు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీతో పోటీ పడ్డ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్ష హోదా దక్కలా, ఇరవై ఆరు స్థానాలకే పరిమితం అయింది.
అవును అది జగన్మోహన్ రెడ్డి తెలియక ఇచ్చారు అని చెప్తారు.
తెలుగుదేశం పార్టీతోటి మిత్రపక్షంగా ఉన్న కమ్యూనిస్టులకు ముప్పై ఐదు సీట్లు వచ్చినాయి, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలకు కలిపి. కానీ కమ్యూనిస్ట్ పార్టీల కన్నా కూడా తక్కువ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీకి, బహుశా నేను అనుకోవటం రాష్ట్ర రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారి అటువంటి అనుభవం ఎదురైంది. మరి ఆ రోజు కాంగ్రెస్ నాయకత్వం వెన్నుచూపు పారిపోలా, పి జనార్దన్ రెడ్డి గారిని సిఎల్పి లీడర్గా ఎంపిక చేసుకొని వీరోచిత పోరాటం చేశారు ఆ రోజు.
అవును అవును
మరి అటువంటి రాజకీయాన్ని ప్రదర్శించిన అనుభవం కళ్ళ ముందే కనిపిస్తుంటే ఇవాళ పదకొండు స్థానాలు ఉన్నాయి కాబట్టి నేను సభకి హాజరు కాను అనే జగన్మోహన్ రెడ్డి గారు కాడి కింద పారేయటం అంటారు. మనం ఇవాళ రైతుకి సేద్యానికి ఉప ఉపకరించేది ఉపయోగపడేది పశు ఎద్దులు.
అవును
ఆ ఎద్దు కాడి మెడ మీద ఉంచుకొని దుక్కి దున్నితేనే రైతు వ్యవసాయం చేయగలుగుతాడు. ఎద్దు కాడి కింద పడేస్తే వ్యవసాయమే జరగదు.
అవును అవును.
అటువంటి పరిస్థితులు వాళ్ళ నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా స్ఫూర్తివంతమైన నాయకత్వాన్ని అందించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు, నాకు అధికారం ఉంటే, హోదా ఉంటే, నా చుట్టూ అటువంటి వందిమాగదులు, అధికార వ్యవస్థ ఉంటే నేను ఆ పదవుల్లో కొనసాగుతా, పోరాట పటిమ ప్రదర్శించాల్సిన పరిస్థితి వస్తే సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పుడు ధైర్యంగా నేను ముందుండి ఆ పోరాట పటిమను ప్రదర్శించాల్సిన సందర్భం వస్తే మాత్రం నేను పిరికి పాడతాను అని అంటే నూటికి నూరు పాళ్ళు అది నాయకత్వపు లక్షణం కాదు.
అంటే ఎల్ఓపి ఇస్తే వస్తాడు, లేకపోతే రాడు, కండిషనా?
ఇక్కడ గమనించుకుంటే కళ్ళ ముందు కనిపించింది కదా, ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
ఆ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా ప్రజలు ఏ స్థాయి కల్పించారో ఆ స్థాయిని ధైర్యంగా స్వాది స్వాగతిస్తే, ఆ స్థాయికి పరిమితమైతే మీకే కొంత గౌరవం ఉంటుంది. అట్లా కాకుండా మీ ఎమ్మెల్యేలు నిన్నగాక మొన్నటిదాకా ఎన్నికల్లో పోటీ చేసిన పార్టీ దగ్గరికి వెళ్ళి, అధికారంలో వచ్చిన పార్టీ దగ్గరికి వెళ్ళి మా నాయకుడిని కొంచెం లోపల దాకా ఎలో చేయండి కారు, ఎందుకు అభ్యర్థించాలి? ప్రజలు మిమ్మల్ని కా ఒక సాధారణ శాసనసభ్యుడిగానే పరిగెత్తి పరిగణలోకి పరిగణలోకి తీసుకున్నారు. ఆ స్థాయికే మీరు రాజకీయాన్ని పరిమితం చేయండి. అక్కడి నుంచే మీ నాయకత్వ పటిమని, పోరాట పటిమని ప్రదర్శించండి. ఆ స్థాయి నుంచి మళ్ళీ నాయకుడిగా ఎమర్జ్ అవ్వండి. అంతేగాని మీకు దక్కని దానికోసం మీరెందుకు ప్రాధేయపడుతున్నారు?
ప్రజలు ఇవ్వని దానికోసం.
ప్రాధేయపడి మీకు వాళ్ళు సరే రమ్మనండి అని చెప్పని వాళ్ళ ఉదార స్వభావాన్ని ప్రదర్శించుకొని వాళ్ళ ఉదార స్వభావం ద్వారా దక్కిన వెసులుబాటుతోటి మీరు కారులో అక్కడ దిగి లేనిపోయిన ఆడంబరాన్ని ఎందుకు ప్రదర్శించాలి?
అవును.
ఇవాళ సభకి వచ్చారు, మీకు లేని ప్రివిలేజ్ ప్రివిలేజ్ కల్పిస్తా ముందుగా ప్రమాణ స్వీకారం చేసే వెసులుబాటు కల్పించారు.
అవును.
మీ వెనక ఇంకొక పది మంది శాసనసభ్యులు ఉన్నారు కదా, మీరిచ్చిన అవకాశం మీ పార్టీలో మీ నాయకత్వాన్ని నమ్మి మీ వెనక నడిచి పోటీ చేసిన శాసనసభ్యులు కదా వాళ్ళు. వాళ్ళ ప్రమాణ స్వీకారానికైనా నేనున్నా మీ వెనక, మీరు ప్రమాణ స్వీకారం చేయండి అని చెప్పిన ధైర్యం నింపుతూ వాళ్ళ వెనక నిలబడాలి కదా. మీరు వాళ్ళు కల్పించిన ఆయాచిత అవకాశం ద్వారా ముందెత్తున ప్రమాణ స్వీకారం చేసేసి మీరు బయటికి వెళ్ళిపోతే అంటే నాయకుడు లేని శాసనసభ్యులుగా వాళ్ళు మిగిలిపోవాలా?
అవును, వైసీపీ సార్ నాకు అదే డౌట్, మీరు వాళ్ళ ప్రస్తావన ఇచ్చారు కాబట్టి జగనే పారిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే చెప్తున్నా, చుక్కాని లేని నావా అంటారు కదా, ఇవాళ ఆ పరిస్థితి మీరే సృష్టించారు కదా. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన స్పీకర్ గారికి రాసిన లేఖ చూసాం, అందులో మెన్షన్ చేసిన డీటెయిల్స్ కూడా తప్పుడు డీటెయిల్స్ తోటి ఆ లేఖలు రాసిన తీరు చూసాం. ఏదేమైనా సరే మీకు లేని హోదా కల్పించమని అడుగుతున్నారు, కల్పించడానికి శాసనసభ సిద్ధంగా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా స్థైర్యంగా ఉన్న సంఖ్యాబలంతో ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేయగలిగే అవకాశం ఉన్నా రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్య టీఆర్ఎస్ పార్టీకి ఇద్దరే పార్లమెంట్ సభ్యులు నెగ్గారు. ఒకటి కేసీఆర్ గారు, రెండు విజయశాంతి గారు. అయినా సరే ఆ ఇద్దరే పార్లమెంట్ సభ్యులు ఐదు వందల నలభై మూడు మంది సంఖ్యాబలం ఉన్న పార్లమెంట్ని తెలంగాణ నినాదంతో స్తంభింపజేశారు.
అవును.
ఆ విధమైన పోరాట పటిమ ప్రదర్శించదలుచుకుంటే, ఆ విధమైన ఉద్యమ కార్యాచరణ ఎంపిక చేసుకుంటే పదకొండు మంది సంఖ్యాబలం చాలా ఎక్కువ. దానికి కావాల్సింది ఒకటే, చిత్తశుద్ధి, ధైర్యం, అంకితభావం. ఇవాళ ఆ మూడు లేవనేది స్పష్టమవుతా ఉంది. ఇటువంటి పరిస్థితిలో మనకు ఒక సామెత ఉంది, పనిమంతుడు ఏ హంగు ఆర్భాటం లేకపోయినా ఎక్కడైనా ఉండి తన పని మొదలు పెట్టగలుగుతాడు. పనికి మాలినాడు కోటలో ఉన్నా ఒకటే, పేటలో ఉన్నా ఒకటే. ఇవాళ మీరు ఏ స్థాయిలో ఉండాలనేది మీరు మీరు నిర్ణయించుకొని పనిమంతుడుగా ఉండాలనుకుంటున్నారా, పనికి మాలతనంగా ఉండాలనుకుంటున్నారా? పనికి మాలతనంగా ఉండదలుచుకుంటే ఇవాళ శాసనసభ్యుడిగా రాజీనామా చేస్తారు, రేపు కడప పార్లమెంట్కి పోటీ చేస్తారు, కడప పార్లమెంటు సభ్యుడు అవుతారు.
ఎందుకది? లోక్సభ ఏం చేస్తాడైనా?
అదే చెప్తున్నా, కడప పార్లమెంటు సభ్యుడు అవుతారు. మీకు అక్కడ కూడా నలుగురే కదా ఉంది. మీకు అక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా, మీరు ఇక్కడ అసెంబ్లీలో డిమాండ్ చేసిన హోదా అక్కడ కల్పిస్తారా? అక్కడ అక్కడ ఎవరుగా?
ఎవరుగా?
అక్కడ సంఖ్యాబల పరంగా మీరు ఎక్కడ వెనక బెంచీలో కూర్చోవాలి. లేదు, రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నారు మీరు. పార్లమెంటు సభ్యుడిగా మీ పనితీరేంటి?
అవును.
గత ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యుల సంఖ్యాబలం మీకుంది. మీ పార్లమెంటరీ బృందం రాష్ట్రం కోసం పోరాడిన సందర్భం ఏంటి?
అవును.
రాష్ట్ర హక్కుల సాధన కోసం మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసిన సందర్భం ఏంటి? అంటే ఇక్కడ ఏతావత అర్థమవుతున్నది ఏంటి అంటే పూర్తి స్థాయి పలాయనవాదం, పిరికితనాన్ని బయట పెట్టుకుంటా ఉన్నారు. నూట అరవై నాలుగు మంది సభ్యులున్న అధికార పక్షాన్ని నిన్నటి వరకు వాళ్ళని చేసిన హేళనలు, వాళ్ళని పట్ల ప్రవర్తించిన అవమానకర ప్రవర్తన, వ్యవస్థను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని గురి చేసిన వేధింపులు, ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి నైతికంగా వాళ్ళ కళ్ళలోకి సూటిగా స్పష్టంగా చూడలేని ఒక అంటే నిస్సహాయ స్థితిలో ఇవాళ ఈ పలాయనవాదాన్ని ఎంచుకుంటున్నారు. ఈ ఎంచుకుంటున్న నేపథ్యంలోనే ఇక్కడ చరిత్ర నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలి. రెండు వేల నాలుగో సంవత్సరంలో దానం నాగేందర్ గారికి ఆసిఫ్ నగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాల. ఆయన రాత్రికి రాత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకొని పోటీ చేశారు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం అభ్యర్థిగా నెగ్గారు. నెగ్గిన పరిస్థితి ఏంటి అంటే ఆయన తెలుగుదేశం శాసనసభ్యుడిగా నెగ్గారు, కానీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారితో ఆయనకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దాంతో అరే రే రే నేను అనవసరంగా తొందరపడి తెలుగుదేశంలో చేరి ఇటు నుంచి నెగ్గానే, మా పార్టీ అధికారంలోకి వచ్చింది, మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు అని చెప్పని నాలుగు గరుచుకొని ఈ తెలుగుదేశం శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసేసి మళ్ళీ వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ అభ్యర్థిగా మళ్ళీ ఆసిఫ్ నగర్ నుంచి పోటీ చేశారు. కానీ ఆసిఫ్ నగర్ ప్రజలు ఈ గోడ దూకుడు వ్యవహారాన్ని జీర్ణించుకోలేక ఓడించి కూర్చోబెట్టారు.
అధికారం ఉండి ఓడిపోయాడు.
అధికారంలో ఉండి ఓడిపోయాడు. రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమనుకుంటున్నారంటే కడప నా ఓ అంటే నాకు స్థానబలం ఉంది, పులివెందుల నా పురిటిగడ్డ అనుకుంటున్నాడు. పరిస్థితులు వక్రీకరించిన రోజు కడప మీది కాదు, పులివెందుల మీది కాదు.
మొన్న కూడా కడ కడప పార్లమెంట్ స్థానంలో ఐదు ఎమ్మెల్యేల కూటమి, రెండు ఎమ్మెల్యేలు వైసీపీ.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే షర్మిల గారు సంస్థాగత బలం లేని కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆమె కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఆమె తెలుగుదేశం నుంచి పోటీ చేయడానికి ఆస్కారం లేదు. కానీ అదే డాక్టర్ సునీత గారు కనుక తెలుగుదేశం అభ్యర్థినిగా పోటీ చేస్తున్నట్టయితే అవినాష్ రెడ్డికి డిపాజిట్ కూడా వచ్చి ఉండేది కదా అక్కడ.
కరెక్ట్.
కాబట్టి వాస్తవ పరిస్థితిని గుర్తెరగకుండా నేలిడిచి సాము చేస్తే ఇంకొక దానం నాగేందర్ గారు లాంటి అనుభవం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎదురుగాటం ఖాయం. రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిదిలో వారు చనిపోయిన దాకా తొమ్మిది ఎన్నికలు గెలిపే కానీ ఓటమెరగల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కుప్పిగంతులు పిల్లి మొగ్గలేస్తే రేపటి రోజున ఆ కుటుంబానికి ఓటమిని కూడా పరిచయం చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుద్ది.
అవును. రెండు సార్, ప్రజలను పిచ్చోళ్ళు సార్. ఎందుకు మరి పులివెందులో పోటీ చేయాలి? ఎందుకు ఎమ్మెల్యే ఎన్నుకోవాలి? ఎందుకు ప్రమాణ స్వీకారం చేయాలి? ఎందుకు మాకు మళ్ళీ ఎల్ఓపి ఇవ్వని లెటర్ రాయాలి? చివరికి ఎందుకు రాజీనామా చేయాలి? అంటే ప్రజలంటే పిచ్చోళ్ళు అనుకుంటున్నాడు అతను.
నేను అదే చెప్తున్నా, ప్రజలు ఎప్పుడూ పిచ్చోళ్ళు కాదు. ప్రజలకి రాజకీయంగా చాలా చైతన్యవంతులు. ఆ అంటే ఆ చైతన్యాన్ని కనపరిచిన ప్రదర్శించిన నేపథ్యం ఒక నెల క్రితమే చూసాం, కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇటువంటి పరిస్థితిలో మళ్ళీ ఇదే వరవడానికి జగన్మోహన్ రెడ్డి గారు తన అతి విశ్వాసాన్ని ప్రదర్శించినప్పుడు ప్రజల వైపు నుంచి తగిన గుణపాఠం ప్రజలే నేర్పి తీరుతారు.
Okay, thank you sir.